సార్, ట్వంటీ నైన్త్ మా అక్క ఎంగేజ్మెంట్ ఉంది సార్. ట్వంటీ ఎయిత్ అయితే ఓకే.
Excuse me.
Yes, చెప్పండి.
మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. నాకు మీ మీద లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనుకుంటా. Can I have your number please?
హ్మ్. చూడమ్మా, నీది లవ్ కాదు, ఇన్ఫాచ్యుయేషన్. ఏదో నువ్వు వెళ్తున్నావు, నేను కనపడ్డాను, హ్యాండ్సమ్గా ఉన్నానని I love you చెప్తున్నావు, అంతే. ఇదంతా వేస్ట్. కాబట్టి ఇంటికెళ్ళు, బాగా చదువుకో, మంచి జాబ్ తెచ్చుకో, అమ్మా నాన్నల్ని బాగా చూసుకో. ఇదేంటో తెలుసా? ఈ పేపర్లో కొన్ని వాల్యుబుల్ వర్డ్స్ ఉన్నాయి. నీలాంటి అమ్మాయి నా దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేసినప్పుడల్లా ఈ పేపర్ ఇస్తుంటాను. ఇప్పుడు నువ్వు వచ్చావు, నీకు ఇస్తున్నాను, తీసుకో. హే, కళ్ళు కనిపించట్లేదా? వెనకాల మా ఆవిడుంది. కింద నెంబరుంది కదా, ఇంటికెళ్ళాక ఈ నెంబర్కి కాల్ చేయి.